నమస్తే సార్.
అటెండెన్స్ ఈ స్టాకు ఇంకా ఇవ్వలేదా?
ఇవ్వలేదు సార్, నిన్న నిన్నే దిగాయి సార్, మొన్న దిగాయి స్టాక్.
మనం దిగితే స్టార్ట్ చేయొచ్చు కదా. ఏ అప్పుడే వేసేసేవి అటెండెన్స్ వేయకూడదు టోటల్.
ఇప్పుడే వేసాను సార్.
మీరు ఏమైనా ఆబ్సెంటీస్ ఉంటే ఆఫ్ పెట్టాలా, లెవెన్ లెవెన్ థర్టీ వరకు ఆఫ్ పెట్టుకోవాలా.
మళ్ళీ
ఎవరన్నా మధ్యలో వస్తే పిల్లలు ఇబ్బంది కదా, ఏదో నేను వస్తా ఉన్నానని ఆధార ఆధార వేయకూడదు ఇట్లా.
మామూలుగా పది గంటల. Okay sir.
కొంచెం వెయిట్ చేయాలి మీరు కొద్ది రోజులు, కొద్దిగా ఒక లెవెన్ వరకు అట్లా, లెవెన్ లెవెన్ థర్టీ వరకు. Take home ration three years below. మీరు అన్ని కొట్టివేతలు ఏంది ఇంట్లో పెట్టావన్నీ ఎందుకని? మీ అమ్మ నీకు పదిహేను మంది పిల్లలు దగ్గర దగ్గర ఉన్నాయి, ఎంత ఎనిమిది మంది మంది ఎక్కువ మంది రావడం లేదే. నువ్వు బాగా మెయింటైన్ చేస్తున్నావు, సంతోషం. కానీ ఎందుకు పిల్లలు మనకు రావడం లేదు ఎక్కువ మంది? వీళ్ళని మానేశారా చూడండి, కంటిన్యూ ఆబ్సెంట్ అయ్యారు. ఫోన్ చేయి, స్పీకర్ ఆన్ చేసి నాకు.
हेलो।
అమ్మా రత్నం గారమ్మా, నేను అంగన్వాడీ సెంటర్ నుంచి మాట్లాడుతున్నానమ్మా, ఒక సార్ను మాట్లాడుతున్నాను.
हाँ हाँ। आंगनबाड़ी सेंटर जाना है?
తెలుగు తెలుగు నయాతే
नहीं नहीं।
ये आंगनवाड़ी सेंटर से एक साहब बात कर रहा हूँ मैं।
हाँ हाँ।
आपको पूरा दे रहा है महीने महीने, क्या क्या आ रहा है?
हाँ हाँ। ट्वेंटी फाइव एक।
दूध दे रहा है, कितना लीटर दे रहा है महीने को?
दूध, हाँ दूध और एक। महीने को तीन पैकेट दूध।
तीन पैकेट।
हाँ हाँ।
हम्म ये अंडे
अंडे ट्वेंटी फाइव।
ट्वेंटी फाइव पूरा आ रहा है ना? महीने महीने आपको फ़ोन करके बुला के दे रहा है?
हाँ हाँ, बुला के दे रहे।
अच्छा है आपको?
हाँ ठीक है।
आपका
लेकिन मुझे वो पैसा नहीं मिला है जो छह हजार का गवर्नमेंट देते हैं।
वही गवर्नमेंट पैसे नहीं, पैसे कुछ ले रहा है क्या?
नहीं नहीं, पैसे नहीं ले रहे।
पैसे नहीं लेते?
गवर्नमेंट की तरफ से सिक्स थाउजेंड प्रेगनेंसी के लिए मिलना था ना,
आओ,
वो नहीं मिला।
वो आपको लड़की लड़की है,
हाँ हाँ, लड़की।
लड़की वो एंटर कर दिया, वो आशा वर्कर आके आ, आपका आपका number, account number, Aadhaar card पूरा ले लिया।
हाँ ले लिया ले लिया।
आते आते कितना महीने हो गया डिलीवरी होके?
डिलीवरी होके अठारह महीना हो गया।
अच्छा अच्छा, मैं बात करूंगा।
हाँ।
ये आपको आपका बच्चा है ना, तीन साल होने के बाद में यही सेंटर को भेजना।
क्या करने के लिए?
तीन साल होने के बाद में आप टी एच आर पूरा आपको घर को दे रहा है ना,
हाँ हाँ।
ये तीन साल देते, तीन साल का बाद में ये सेंटर को भेजना बच्चों को।
हाँ ठीक है, ओके ओके।
अच्छा है टीचर इधर अच्छा पढ़ते। हाँ
हाँ हाँ ठीक है।
Thank you.
आप थोड़ा कीजिए पैसा के लिए।
वो क्या है बोले तो वो आशा वर्कर का बारे में बात करना, आपका डिटेल्स लेते इधर हम बात करेंगे। हाँ చూడు ఆ డీటెయిల్స్ తీసుకో.
ठीक।
ఆమె ఆమె అది పిఎం మాతృవందన యోజన పడలేదంట, ఆరు వేలు. రెండోది గర్ల్ పుట్టింది ఆ పాప, ఆమెకు అది ఎంటర్ చేస్తారంట. ఆ డీటెయిల్స్ అన్నీ తీసుకో, ఆ డిఎంహెచ్ఓతో మాట్లాడదాం. బాబా పాప అంటుంది ఆమె.
బాబు ఆ అమ్మాయికి హిందీ అర్థం కాదు.
నేను హిందీనే నేను మాట్లాడింది, లడికినా లడకా అంటే
లడికి లడికి అన్న లడికి లడకా సార్ అబ్బాయి బాబు.
लड़का
आपको आपको लड़की है लड़का है?
लड़का लड़का है।
लड़का है तो नहीं आते, लड़की है तो आ जाएगा।
ओहो, पैसा लड़का है तो नहीं मिलेगा।
हाँ नहीं नहीं, लड़की है तो आ जाएगा छः हजार, लड़का है तो नहीं आएगा।
ओहो, Okay okay okay.
ठीक है। మీరు రెండు రెండు దఫాలుగా ఇస్తున్నారా?
అవును సార్.
ఒక దఫా ఈ కాకండి, అందరు ఇరవై ఐదు ఎగ్స్ ఒకసారి ఇవ్వడము అట్లా చేయొద్దండి. పదమూడు పన్నెండే ఇవ్వాలి మీరు, ఒక పదిహేను రోజుల గ్యాప్తో. పాలు ఎట్లా చేస్తూ ఉన్నారు?
ఒకటిన్నర రెండు ఒకటి ఇస్తాం సార్. పోయిన నెల తక్కువ వల్ల లీటర్ లీటర్ రెండు అందరికి సరిపోయింది.
తక్కువ ఎందుకు వచ్చాయి మేడం?
అంటే మాకు బెనిఫిట్స్ బిల్డింగ్ అటు బిల్డింగ్ ఈ మధ్య
పోషన్ పోషన్ ట్రాకర్ యాప్లో కొన్ని నేమ్స్ ఆధార్ లేక ఎక్కలేదు సార్.
చూడండి అది అప్డేట్ చేయండి, ఎందుకంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం two and half litre milk ఇవ్వాలి.
చేపించాను సార్. ఈ నెల వచ్చేసి
అట్లే
వచ్చే అవును
లాక్టేటింగ్, ప్రెగ్నెంట్ అండ్ లాక్టేటింగ్. నీకు బాగానే ఉన్నారా పిల్లలు?
టెన్ మంత్స్ సార్.
పిల్లలే కొంచెము ఎక్కువ ఉంది నెంబరు, ఆబ్సెంట్ అవుతా ఉన్నారు.
ఈరోజు పదకొండు మంది వచ్చారు.
అదే అదే కొంచెం మోటివేట్ చేయండి రమ్మని చెప్పి. ఏం పేరు నీ పేరు?
దాసరథం
బాగా చేస్తూ ఉన్నావు, very good, all the best. పిల్లలు అన్నం బాగా తింటారా? బాగా తింటారు కదా. బాగున్నారా? బాగుందా ఇక్కడ? గుడ్డు తిన్నారా? రోజు వస్తున్నారా?
Stand up, stand.
కూర్చోండి అందరూ.
కూర్చోవాలి అలా కూర్చుంటా.
Thank you చెప్పండి. ఏం మర్చిపోయింది?
మీకు చాక్లెట్ తింటారా? చాక్లెట్ కావాలా?
చాక్లెట్ ఇచ్చారు కదా, చెప్పు.
ఇచ్చారా చాక్లెట్?
అంకుల్ ఇచ్చారు సార్ అని చెప్పు.
బాగుందా చాక్లెట్? Very good. Attendance
తినలేదు సార్, బ్యాగ్లో పెట్టుకోవాలి.
Four sir.
ఇరవై ఐదు మంది ఉన్నారు
సార్ మనకి ఏంటంటే సార్ ఇక్కడ నాయుడుపేటలో
ఇరవై ఐదు సార్.
ఇక్కడ.
జనాభా
అటెండెన్స్ ఇరవై ఐదు ఉన్నారు ఆ పిల్లోడు కాకుండా.
సార్ నాకు
ఇంకా ఎక్కువ మంది ఉన్నారు అంటే
నువ్వు ఇరవై రెండు వేసావు, ఇరవై ఐదు మంది పిల్లల అటెండెన్స్ ఉంది, ఎందుకు వేశారు అంటున్నా. నీకు అర్థం కాలే?
ఎక్కువ మంది ఉన్నారు ఇక్కడ, తక్కువ అటెండెన్స్ వేశారు
క్లోజ్ చేసింది
అటెండెన్స్ ఉంది
సార్. ఒక నేమ్ నేమ్ వైజ్ నేను పిలవండి సార్.
అట్లా
ఇప్పుడు, ఏదో అవసరం లేదు.
అంటే క్లోజ్ చేసిన తర్వాత పంపించారు సార్.
నేను అని నేను అందుకే అడిగా ముందే, ఎవరన్నా అలవాటు పడ్డానికి పంపించారా అని.
ఎవరన్నా క్లోజ్ అలవాటు పడ్డానికి అట్లా
ఒక్కరన్నది ఇరవై ఆరు ఉన్నారు వీళ్ళు, వాళ్ళని తీసేస్తే ఇరవై ఐదు అయింది. కానీ నీకు ఇరవై రెండే ఉంది అటెండెన్స్. సుకృతి ఉందా?
లేదు సార్.
సుకృతి లేదు, ప్లస్ భార్గవ్.
భార్గవ్ లేదు సార్, ఆబ్సెంట్.
మరి ఇక్కడ నెంబర్ ఎక్కువ ఉంది నీకు, నీకు నష్టపోతావు నువ్వు.
సార్ ట్వంటీ త్రీ మెంబర్స్ వచ్చున్నారు సార్. నేను
కాదమ్మా, ట్వంటీ ఫైవ్ ఉన్నారు.
అంటే ఏం లేదు కన్ఫ్యూజన్. ఇక్కడ పిల్లలు ఎక్కువ ఉన్నారు, ఇక్కడ
అటెండెన్స్ వేసేసాను సార్ నేను, తర్వాత వచ్చారు వాళ్ళు. నేను ట్వంటీ త్రీ.
అందుకు మీరు అటెండెన్స్ అర్లీ వేయకూడదు, లెవెన్ దాకా వేయకూడదు.
అలాగే సార్, అలాగే.
అటెండెంట్ అయిన అటెండెన్స్ అటెండ్ అయిన వాళ్ళవి మాత్రం అటెండెన్స్ వేసుకొని, అటెండెంట్ కాని వాళ్ళవి లెవెన్ తర్వాత ఆబ్సెంటీస్ పెట్టుకోండి.
అలాగే సార్.
సరే
ముందు పెట్టేసుకున్నామంటే కొట్టివేతలు మొదలవుతాయి, కొట్టివేతలు మొదలైతే లేనిపోయిన అనుమానాలు వస్తాయి.
సరే సరే
మీకే ఇబ్బంది.
నీ గురించి చెప్తున్నా నేను, అర్థమవుతుందా?
సరే సార్.
ఇప్పుడు నువ్వు నేనేమంటున్నానంటే భార్గవ్ రాలేదు, ఈ సుప్రీతి రాలేదు, మరి పిల్లలు ఇరవై ఐదు ఉన్నారు.
సార్.
ఇరవై ఐదు ఇరవై మూడు
టిహెచ్ఆర్ పిల్లలు అలా కొంచెం అలవాటు అవ్వడానికి.
అది కూడా అడిగా నేను, అడిగితే ఒక్కరు వచ్చారని చెప్పారు. అట్లా ఎంచుకోను పో,
ఇరవై మూడే ఉన్నారు.
చూడు, ఇరవై ఐదు ఉన్నారమ్మా.
ఎందుకు నేను ఎంచి చెప్పేది.
నేను ఇరవై ఐదే ఉన్నారు,
ఇరవై ఐదు ఉన్నారు.
అవునా సార్?
చూసాను నేను కూడా, ఇరవై ఐదే ఉన్నారు.
సరే.
మేము చేసే పని లేదు. ఫస్ట్ వచ్చానే టక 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 ఎవరు వాళ్ళు ఎంచడం, మా పిల్లలు ఎంచడం, ఇదంతా జరిగిపోతా ఉంటుంది. నువ్వేం మమ్మల్ని అనుమానపడాల్సిన పనిలే, మేమే నిన్ను అనుమానపడతా ఉన్నాము.
అయ్యో అయ్యో సార్.
నువ్వు ముగ్గురు పిల్లలు ఎక్స్ట్రా ఉన్నారు, ఎవరు వాళ్ళు, ఎందుకు వచ్చారు, ఏమన్నా అలవాటు కోసం వచ్చారంటే ఒకరు వచ్చారని చెప్పావు. ఆ ఒకరితో కలిపి ఇరవై ఆరు మంది. అట్లా
ఒక బాబు ఉన్నాడు సార్, తన్వీరు. తన్వీర్ ఏంటంటే వాళ్ళు ఉన్నారు.
అట్టయినా ఇద్దరు,
అదే అదే అడిగాను
సరే.
అట్టయినా ఇద్దరు, ఇంకా ఇద్దరు ఉన్నారు ఎక్స్ట్రా.
ఇంకొకరు నేను క్లోజ్ చేసేసాను మేడం, అంటే రాంగ్గానే వేసేసాను.
సార్. థర్టీ మంత్స్ వాళ్ళని నిజమే సార్, అలవాటు కోసం
నువ్వు నేను అదే అడిగానమ్మా, ఈ
అడిగారు
ఇస్తున్నాము అంతే సార్, కరెక్ట్.
ఈడ అటెండెన్స్ కోసం అటె అటెండెన్స్ లేకుండా ఏమన్నా పిల్లల అలవాటు కోసం ఎంతమంది వచ్చారు అని ఒక్కరు వచ్చారన్నావు.
అడిగారు అడిగారు సార్, అడిగారు.
యాక్చువల్గా నీకు రావాల్సింది ఈడ నలుగురు ఉన్నారు అట్లా అలాంటి పిల్లలు. వాళ్ళు ఎవరు ఏందో ఐడెంటిఫై చేసుకోండి కొంచెం. పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు, బాగుంది, సంతోషం మాకు, అది ఇంకా ఎక్కువ మంది ఉంటే ఇంకా మేలు.
Thank you sir.
కానీ నువ్వు నష్టపోతావు అంటున్నా.
సరే సార్.
వాళ్ళకందరికీ గుడ్లు పెట్టాలా? నీ లెక్కచారం ఇరవై రెండు రాస్తావు, వాళ్ళకి ఇరవై ఆరు గుడ్లు ఇస్తావు, నాలుగు గుడ్లు యాడ నుంచి నీ ఇంటికాడ నుంచి తెచ్చి పెడతావా?
అవును సార్, అవును అవును సార్. బాలామృతము ఇస్తున్నాం, గుడ్లు పెడుతున్నాము.
అట్లా అనమాట. అట్లా అట్లా కాకుండా మీరు ఎవరైనా అలవాటు పడ్డానికి వచ్చేది ఉంటే కనుక బాలామృతం ఒకటి ఇచ్చి గుడ్లు అవి ఇవి కాకండి, ఎందుకంటే వాళ్ళు వచ్చి ఈడ తింటా ఉన్నారు కదా.
అవును సార్.
అట్లా కొంచెం అలవాటు కదమ్మా, మీరు అర్థం చేసుకోండి, మాకు కూడా ఇబ్బంది కదా.
Yes sir, yes sir.
అన్నం అంటే సరే కొంచెం పెడతాం, అది సరే, అది వేరే విషయం. ఎందుకంటే నెక్స్ట్ మనకు వస్తారు కాబట్టి, మన మనకు ఒక అది మనకు అవసరం కాబట్టి వస్తారు కాబట్టి సంతోషమే.
మిగులుతుంది సార్ కొంచెం.
సరే సరే సార్.
నేను అనేది అట్లా చెప్పండి, బాలామృతం అంటే ఇవ్వండి, ఇది మటుకు ఇవ్వగాకండి పాలు గుడ్లు, ఎందుకంటే ఇబ్బంది వస్తుంది మీకు, మీరే ఇబ్బంది పడతారు, నువ్వు నష్టపోతావు.
సరే సరే సార్. సరే అయ్యో సార్.
ఈ నష్టం కవర్ చేసుకోవాలంటే మనం ఇంకో తప్పు చేయాలి,
లేదు లేదు.
సరే సార్.
ఆ తప్పు చేయకుండా ఉండాలంటే ఇట్లా చేయాలి.
ఇది టీహెచ్ఆర్ సార్.
టీచర్ పిల్లలు ఎంతమంది ఉన్నారు మీకు?
Sir one not one sir.
One not one ఉన్నారా?
అవును సార్, అవును సార్.
నీకు పని ఎంత వీళ్ళకి సరిపోయినాయి తల్లి?
వీళ్ళు గ్రోత్ తీసేస్తారు,
సార్ చాలా కష్టంగా ఉంది సార్.
ఇవి కొంచెం ఏదైనా డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు కదా.
చాలా సెంటర్స్ ఉన్నాయి సార్ అలాగే ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని Centres ఇలాగే ఉన్నాయి.
సార్ ప్రపోజ్ చేశాం sir.
మీకు ఎన్ని సెంటర్లు మీరు విజిట్ చేసి, ఎన్ని ఇన్ఛార్జ్ మీరు?
నాకు Naidupeta thirty four ఉన్నాయి సార్.
Thirty four sir.
ఓజిల్లో కూడా ఒక సెక్టార్ చూస్తాను సార్. అక్కడ ట్వంటీ టూ ఉన్నాయి సార్, ట్వంటీ టూ సెంటర్.
అక్కడ ఎన్ని సెంటర్లు? ఏం మేడం ఎందుకని కొంచెం ఏదన్నా proposals పంపించారా?
Sir shifting పెట్టాను సార్, రెండు పెట్టాను సార్ షిఫ్టింగ్.
ఒక ఒకరికి ఒక ఇరవై ఐదు ముప్పై కంటే ఎక్కువ ఉంటే మెయింటైన్ చేయలేరండి.
అలాగే
చాలా కష్టం సార్ అసలు.
నెలకు ఒక రెండు సార్లు విజిట్ చేస్తేనే మనం ఎక్స్పైర్ డేట్స్, ఈ పిల్లలు ఇవన్నీ ఒక పర్యవేక్షణ అనేది ఇంపార్టెంట్.
అవును సార్, అవును సార్. సార్ సార్ అలాగే Thank you sir.
దాంట్లో ఎక్కడ పొరపాటు చేయొద్దండి. బాగుందమ్మా నీ సెంటర్, జాగ్రత్త. ఇవన్నీ కొంచెం నువ్వు ఇబ్బంది పడతావు మళ్ళా.
ఏ ఎగ్ తిన్నారా? బాగుందా? ఇక్కడ రావడం మీకు ఇష్టమేనా? రోజు టీచర్ బాగా చూసుకు బాగా అన్నీ చెప్తా ఉందా? ఓకే. సాయంత్రం పాలు ఇస్తున్నారా తాగడానికి? మధ్యాహ్నం పడుకుంటున్నారా ఒక గంట? ఇక్కడ మీకు ముగ్గురు కలిపి ఒక దగ్గర వంట చేస్తారా?
అవును సార్, వంట రూమ్ సపరేట్ ఉంది సార్.
వంట ఒక దగ్గర చేస్తారా? లాక్టేటింగ్ అండి, ప్రెగ్నెంట్ వాళ్ళు. వీళ్ళకి వచ్చాయి, వాళ్ళకి రాలేదే కొంచెం.
సార్.
వీళ్ళకి అంతా డిస్ట్రిబ్యూషన్ సుమారుగా అయిపోయింది, వాళ్ళకి చేయలేదే.
అవును సార్. సార్ అంటే వీళ్ళు సార్ మనకి గ్యాప్ ఎక్కడ వస్తుందంటే మనం రిజిస్ట్రేషన్ చేసిన వన్ మంత్కి మనకి ఇండెంట్ ప్లేస్ అవుతుంది సార్, మంత్ ఎండింగ్లో అలా చేస్తే. ఈ గ్యాప్లో ఏంటంటే ఎవరైనా మనం రైస్ దాల్ ఆయిల్ ఉంటుంది సార్ జనరల్గా మనకి ఉన్నప్పుడు అవి ఇచ్చేస్తున్నాము. ఇలాంటప్పుడు కొన్ని అడ్జస్ట్మెంట్స్ చేసి అలా ఇస్తున్నారు. అక్కడ మనకు కొంచెం గ్యాప్ వస్తుంది సార్. ఆన్లైన్లో ఇండెంట్ ప్లేస్ అవడంలో గ్యాప్ వచ్చినప్పుడు అలా చేస్తున్నారు.
అంటే ఓకే పిల్లలు బాయ్, బాగా రావాలి రోజు ఇక్కడికి. ఎక్కడ స్టాక్ ఎక్కడ?
స్టాక్ పక్క రూమ్లో సార్, ఇక్కడ కిచెన్.
బాగా తింటారమ్మా పిల్లలు? బాగా రుచికరంగా చేయండి, పిల్లలు బాగా తినాలా.
సాంబార్ ఈరోజు మన
ఈ సరుకులు ఎక్కడ ఉంటాయి?
పోమా పోమా
ఓవరాల్గా ఉంటుందిలే, తీసే ఓవరాల్గా తీసి తీసే తీయండి తీయండి.
సార్ నాగేశ్వరి ఒకసారి నాగేశ్వరి ఎఫ్సిఆర్ తీసుకురమ్మని అమ్మాయి.
మిగతా ముగ్గురికి మూడు రూమ్లు ఉన్నాయా స్టోర్ రూమ్లు?
నో సార్, అక్కడ ఒకటి ఉంది సార్.
అక్కడ ఒకటి ఉంది సార్, దాంట్లో ఇద్దరు.
కొంచెం త్వరగా డ్యామేజ్ అవుతున్నాయి సార్.
అదే కొంచెం ఎండాకాలంగా బబులు అవుతాయి, బల్జ్ అవుతూ ఉంటాయి.
అవును సార్, అవును సార్, బల్జ్ కూడా అవుతుంది. టెట్రా ముందు వచ్చేటి సార్.
అదేలేండి, ఇంతకుముందు వచ్చేటివే.
అవును సార్.
ఆ ఏరియాలో నెల్లూరు డిస్టిక్లో టెట్రా అనే వస్తూ ఉంది.
సార్ సార్ మొన్న డైరెక్ట్గా చెప్పాము సార్.